హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు వీడియోస్ పెడదాం అనుకుంటాను, అసలు కుదరట్లే. అందులోనే సంక్రాంతి ఏమో దగ్గరికి వచ్చేసింది. ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేసాము, అందులోని పెయింటింగ్స్ కూడా వేస్తున్నాము. అందువల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి కుదరట్లా, తీయట్లేదు, అలాగే పోస్ట్ చేయడానికి కూడా కుదరట్లేదు. ఇంకా అలా పని సరిపోతుంది. చుట్టూ అంటే పెయింటింగ్ వేసామంటే గోడలకి మొక్కలు అవి చాలా ఉంటాయి కదా, అవన్నీ నిన్న కొట్టడం, ఇంకా రోడ్డు అవి అంతా తుడవడం, ఆకులు అన్నీ పడిపోతాయి కదా. నిన్న మధ్యాహ్నం అంతా అలా సరిపోయింది. ఇంక ఈరోజేమో కొంచెము వంటింట్లో కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసి తోముతున్నాను. అంటే అన్నీ ఒకేసారి కూడా చేయడం కష్టం కదా, అంటే సరుకులు కూడా ఉంటాయి, అవన్నీ మళ్ళీ ఎందులోన్నా పోసి అలా కదా కొన్ని ఎండబెట్టాను. ఇంకా కొన్ని గాజు సామాన్లు లాంటివి అవి తోమాను. ఇంకా ఇక్కడ తోమేసి పెట్టి ఫస్ట్ ఎలాగైనా ఈ రోజన్నా వీడియో పెట్టాలి అని చెప్పి మర్చి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడు పోస్ట్ చేస్తాను ఈ వీడియోనైతే. ఇంకా ఈ రోజైతే రెండు మూడు రోజులు కలిపి ఈ వీడియోలు అయితే పోస్ట్ చేసేస్తున్నాను, ఎందుకంటే చాలా రోజులు అయిపోతుంది. ఇంకా వీడియోస్ కూడా పెద్ద ఎక్కువ తీయట్లే, అక్కడక్కడ తీస్తున్నాను. మార్నింగ్ రొటీన్ మాత్రమే తీస్తున్నాను. నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అని వీడియో అయితే కంటిన్యూగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మార్నింగ్ ఇందాక నుంచి చూశారు కదా, ఒక పక్క టీ, అలాగే ఇంకా వింటర్ సీజన్ కదా, అందులోని మాకు కొంచెం త్వరగానే రొంప కూడా పట్టేసి తేడా వస్తుంది. మంచులో ముగ్గు అవి వేస్తున్నానా అంతే రొంప వచ్చేసింది. ఇంకా పిల్లోడికి కూడా వేడి నీళ్ళు ఇద్దామని చెప్పి వేడి నీళ్ళు అయితే కాసేస్తున్నాను. పొద్దుట ఫస్ట్ వేడి నీళ్ళు అయితే కాసేసి పక్కన ఉంచుతున్నాను, ఇది ఇంకొంచెం చల్లారుతాయి కదా, తర్వాత స్టీల్ వాటర్ బాటిల్ అయితే పోస్తున్నాను. స్కూల్కి కొంచెం గోరువెచ్చకన్నా ఉంటాయి అని చెప్పి. మరీ చల్లగా అంటే బిందెలో నీళ్ళు కూడా బాగా చల్లగా అయిపోతున్నాయి, అసలు తాగలేకపోతున్నాము. ఫ్రిడ్జ్లో నీళ్ళలాగే ఉంటున్నాయి సేమ్. అన్న మావయ్య ఇటుకలు సర్దుతుంటే బాటిల్లో పోసి పట్టుకెళ్ళిస్తే ఫ్రిడ్జ్లో నీళ్ళ అని అడిగారు, అంత చల్లగా ఉంటున్నాయి మాకైతే. ఇంకా రోజు లంచ్ బాక్స్లోకి అయితే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. సంతలో దొండకాయలు తెచ్చారు. దీన్ని రెండు రోజులు వండాను. ఒక రోజు దొండకాయ, ఇంకొక రోజుకు గ్యాప్ ఇచ్చి మళ్ళీ దొండకాయ వండాను. అవి రెండు కూడా మీకు ఈ వీడియోలోనే షేర్ చేసేస్తాను, ఎందుకంటే త్రీ డేస్ అని చెప్పాను కదా, అంటే ఎక్కువ తీయలేదు, జస్ట్ ఒక రోజుదైతే అసలు తీయలేదు అనుకోండి, ఖాళీ ఉండట్లేదు, వీడియోస్ తీస్తుంటే లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా మానేసాను తీయడం. మధ్య మధ్యలో తీస్తున్నాను. టూ డేస్ నుంచి అనుకుంటున్నా వీడియో అయితే పోస్ట్ చేయాలని చెప్పి, అస్సలు కుదరట్లే. ఇప్పుడైనా సరే ఇంకా పని ఉంది చాలా, దాన్ని ఆపేసి మరీ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఇంకా తప్పదు కదా, మళ్ళీ ఇది కూడా వ్యూస్ తగ్గిపోతుంది. ఆల్రెడీ మనం సరిగ్గా పెట్టక వ్యూస్ తగ్గిపోయినాయి, ఇంకా పెట్టకపోతే ఇంకా డల్ అయిపోతుంది ఛానల్ అని చెప్పి మీకు కూడా కంటిన్యూగా పెట్టలేదు అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇంకా రోజు అయితే చపాతీ చేస్తున్నాను. ముందు రోజు నేను ఏం చేశానంటే, ఎప్పుడు చపాతీ చేసినా ఒకవేళ నెక్స్ట్ డే కూడా కావాలి అనుకుంటే ముందు రోజు ఈవినింగ్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ పిండి కలిపేస్తాను, అది నెక్స్ట్ డే కూడా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా పొద్దుట జస్ట్ ఒత్తేసుకుని వేసేసుకోవడమే. కూర కూడా నేను ముందు రోజు కాలీఫ్లవర్ వండాను, అంటే చపాతీ విత్ కాలీఫ్లవర్ కర్రీ అని చెప్పి వండాను. అదే కూర ఉంది, దాన్ని కూడా నేను ఫ్రిడ్జ్లో ఉంచాను. అంటే ఉన్నప్పుడు ఎక్కువ వండుకుంటాం కదా, కూర ఉంచేసాను. ఇంక పొద్దుడే కూడా కూర పని కూడా ఉండదు కదా. ఇంక చపాతీ టిఫిన్ కింద చేశాను. పక్కనైతే కూరకు ఎగుతుంది. మీరు సంక్రాంతి పనులు ఎంతవరకు వచ్చినాయి, స్టార్ట్ చేశారా, కంప్లీట్ చేసేసారా, కామెంట్ చేయండి. నేను మాకైతే ఈ ఫస్ట్ తారీఖు వచ్చేస్తుందేమో, ఇంకా అసలు స్టార్ట్ చేయాల. పెయింటింగ్ అది వచ్చేస్తే ఒక ఫైవ్ డేస్ అన్న పడుతుంది. ఇంకా అత్తయ్య వాళ్ళది అవుతుంది, వాళ్ళది ఇంకో టూ డేస్ త్రీ డేస్ పట్టేలాగా ఉంది. అది అవ్వాలి, మాది స్టార్ట్ చేయాలి. మళ్ళీ అది అయిన తర్వాత సంక్రాంతి పిండి వంటలు వండుకోవాలి. అంతే, సంక్రాంతి వచ్చేస్తుంది. మళ్ళీ వాకళ్ళు కడుక్కోవాలి, ముగ్గులు వేసుకోవాలి. అసలు సంక్రాంతి వస్తుందంటే సంక్రాంతి వచ్చింది ఆనందం కంటే ఈ పనులు చేయాలన్న బాధ ఎక్కువైపోతుంది. సంక్రాంతి ఏముండట్లా, అయితే అయిపోయినట్టు అనిపిస్తుంది. లోపల ఒక నెల ముందు నుంచి ఈ క్లీనింగే చాలా ఎక్కువ పడుతుంది కదా. అసలు సంక్రాంతి అంటే ఈ పనులేనేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. ఇంకా మాకైతే బయటకు కూడా వెళ్ళాం కదా, ఇంటి దగ్గర. ఇంకా జస్ట్ నార్మల్ డేస్ అలా ఉంటే అలా అనిపిస్తుంది సంక్రాంతి కూడా. కాకపోతే కొంచెం పని తక్కువ ఉంటుంది, కొత్త బట్టలు కట్టుకుంటాము అంతే. ఇంక ఇక్కడ చపాతీ కాల్చేస్తున్నాను, కూర ఎలాగో ఉంది కదా అందుకని చెప్పి. నేను చపాతీ పొంగుతుంది కదా, ఆ పొంగినప్పుడు వీడియో తీయను. ఒక ఇప్పుడు చూపిస్తున్నాను కదా, దీని ముందుది పొంగింది అనుకోండి, ఆ పొంగుతుంది కదా అని చెప్పి ఫోన్ తీసుకొచ్చి వీడియో తీయమంటాను, లేకపోతే నేను తీసుకుంటాను. అప్పుడు పొంగదు. పూరి చేసినంతే చపాతీ చేసినంతే వీడియో ఆన్ చేయను కదా, ఎందుకు అస్తమానం ఏం తీస్తాము, అన్ని వీడియో తీయాలన్నా కష్టం కదా. వీడియో తీస్తే చేయలేము. గ్యాస్ దగ్గర ఫోన్ ఎక్కువసేపు మంచిది కాదు, హీట్ అవుతుంది అని చెప్పి ఫోన్ వదిలేస్తానా, అప్పుడు పొంగుతాయి. ఏదో పొంగింది కదా చూపిద్దాము, పొంగినప్పుడు బాగుండదు అని చెప్పి తీస్తానా, అప్పుడు పొంగదు. ఎంత ట్రై చేసినా ఫస్ట్ ఎలా వస్తుంది, అది ఎందుకు వచ్చిందో తెలీదు, ఇది ఎందుకు రాదో తెలీదు అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇలా ముందు రోజు నైట్ ఒకటి పిండి కలిపేసి ఉంచుకుంటాను. చపాతీలు మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటాయి.
అంటే అంటే ఎలా అంటే పిల్లలు కూడా తింటారు, అంత మెత్త మెత్తగా సాఫ్ట్గా భలే బాగుంటాయి. పళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదా పెద్దోళ్ళు, అలాంటి వాళ్ళు కూడా తినడానికి చాలా బాగుంటుంది. అంటే పిండి ఆబ్వియస్లీ నాని కొద్దీ చపాతీ మెత్తగా వస్తుంది. చపాతీ పిండిలో అయితే నేను నూనె కానీ ఉప్పు కానీ ఏమీ వేయను. ఒక్కొక్కసారి సాల్ట్ వేస్తాను కానీ సాధారణంగా సాల్ట్ కూడా వేయను, ఎందుకంటే కూరలో ఉప్పు ఉంటుంది కదా సరిపోతుంది అన్నట్టుగా నేను చపాతీలు ఉప్పు చాలా తక్కువ వేయడం. ఎప్పుడైనా ఒక్కొక్కసారి పూరి అయ్యి చేస్తే ఒక్కొక్కసారి వేస్తాను, అప్పుడు వేయాలి అనిపిస్తే. ఇంకా చపాతీలు అయితే కాల్ చేశాను కదా, ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ దొండకాయ ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇందులో నేను నువ్వులు, ధనియాలు, పల్లీలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయి, కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా ఫ్రై చేసేసి, అంటే ఆయిల్ లేకుండా జస్ట్ ఫ్రై చేసేసి పొడిని చేసుకుని ఉంచుకున్నాను. దాన్ని అయితే దీంట్లో వేస్తున్నాను. నేను ఇలాగా ఏదన్నా పొడి చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ చేసుకుంటాను, ఇందులో వేసుకోవచ్చు. లేకపోతే మనం క్యారెట్ ఫ్రై ఇట్లా ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు లాస్ట్లో జిమ్ముకుంటే దాని టేస్ట్ ఎక్కువగా అవుతుంది. అలాగే కొంచెం ఫ్రై కూడా కలుస్తుంది మనకు. ఫ్రై అనేది చాలా తక్కువ అవుతుంది కదా, లేదన్నా పొళ్ళు వేసుకున్నప్పుడు కలిసి వస్తుంది అన్నమాట కొంచెం కలుపుకోవడానికి అయ్యి. మీరు ఇదే ప్లేస్లో కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు. కొబ్బరి కూర వేసుకున్న చాలా బాగుంటుంది కదా దొండకాయ కొబ్బరి కూర ఫ్రై. లేదు కొబ్బరికాయ తినలేము, ఇష్టం లేదు అలా అనుకున్న ఇది వేసుకోవచ్చు. కొబ్బరికాయ చిన్న తీపి అని వేస్తుంది, ఇదైతే ఇంకా చాలా బాగుంటుంది. నువ్వులు వేస్తాం కదా, నువ్వులు పల్లీలు కూడా మనకు మంచి టేస్ట్ని ఇస్తాయి. దీంట్లో కాకపోతే కారం వేసినప్పుడు మీరు కొంచెం చూసుకోండి, ఎందుకంటే మనం చేసిన పొడిలో కూడా కారం ఉంటుంది కాబట్టి మళ్ళీ కొంచెం కారం ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. కారం తక్కువ తినేవాళ్ళు అయితే, కారం తినే వాళ్ళకైతే ఏం పర్లేదు. నేను ఇదే ఫ్రైని కొంచెం పక్కకు పెట్టేసి కొంచెం మూకిట్లో ఉంచేసుకుని అందులో రైస్ వేసి కలిపేస్తున్నాను, ఎందుకంటే బాక్స్లో కదా ఇంకా మళ్ళీ విడిగా పెట్టడం ఎందుకు అని చెప్పి స్టవ్ కట్టను. నేను ఇలాగా కలిపినప్పుడు స్టవ్ ఆన్లోనే ఉంచుకుని మనకి ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకుంటారో సేమ్ అదే ప్రాసెస్లో ఉంటుందని చెప్పి ఆహా కొంచెము కలిపేస్తాను. రైసు వేడివేడిగా బాగుంటుంది అని చెప్పి మీకు ఇంకా వెంటనే తింటే ఇంకా బాగుంటుంది. కాకపోతే బాక్స్ కాబట్టి చల్లారిన తర్వాత తింటారా, చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా బాక్స్లో కూడా పెట్టేసాను, బల్లి ఉంది కదా తమ్నేల్ కోసం అని చెప్పి అక్కడ ఒక ఫోటో తీసుకున్నాను. ఇంకా ఆ రోజు అరటిపళ్ళు గెల అయితే కొట్టేసాము. ఇది కోతులు వచ్చేసినాయి. అసలు ఆ రోజు చాలా చిరాకు వచ్చింది నాకేమో, భయం కొట్టలేకపోతున్నాను, అయ్యేమో మీదకి వచ్చేస్తున్నాయి, ఏం చేయాలో తెలియట్లా. ఫస్ట్ బొబ్బరికాయలు తినేసినాయి, బీరకాయలు ఒకటి రెండు ఉంటే తినేసినాయి. అవి తినేసినాయి డాబా మీద ఉన్న పోతే పోనీ తినేసినాయి ఇంకేం చేస్తామని వదిలేస్తే అవి అయిపోయిన తర్వాత వచ్చి అరటికాయలు తినడం మొదలుపెట్టింది. దీనికి చీర చుట్టు పెడతామా, ఆ చీరను కూడా లాగేసి తినేస్తుంది. ఇంకేం చేయాలో అర్థం కాల. మావి కూడా లేరు. ఇంకా మా ఇంటి ముందు ఆవిడని పిలిస్తే పాపం ఆవిడ వచ్చి ఇంకా అలాగే ఉంటాయి వదలవని చెప్పి గెల కొట్టేశారు. నేనైతే కొట్టను ఆవిడ కాబట్టి గెల కొట్టేశారు. కొట్టను మీన్స్ అంటే ఒకళ్ళని కొట్టలేము, అది చాలా పెద్ద గెల, ఆల్మోస్ట్ పదమూడు పద్నాలుగు హస్తాలు ఉంటాయి. అంత పెద్ద గెల అది ఒకళ్ళం కొట్టడం కూడా కష్టమే. నేను పట్టుకుంటే ఆవిడ కొట్టారు. ఇంకిద్దరం సాయం పట్టుకుని ఇంట్లో పెట్టేశాము. ఇంకా నెక్స్ట్ డే ఇది నెక్స్ట్ డే నేను పులిహార చేసేసాను. ఇంకా స్నాక్స్ కింద అయితే దానిమ్మ గింజలు ఒలిసాను. మంచినీళ్ళు ఆల్మోస్ట్ పొద్దుటే కాసేస్తున్నానని చెప్పాను కదా, కొంచెం చల్లారుతాయని చెప్పి ఇంకా అక్కడే పెట్టుకున్నాను. ఇంకా చిక్కుడుకాయలు కాస్తున్నాయి, మీకు అదే చూపిస్తున్నాను. ప్రస్తుతానికైతే దీన్ని నిన్నే ఈ పీక్ కొట్టేసాము. పాదును కూడా, అంటే గోడ దగ్గర ఉంది, మనకి పెయింట్ కడ్డు వస్తుంది అని చెప్పి గుత్తి పూల మొక్క, తెల్ల పూల మొక్క అడ్డు లేకపోయినా కొట్టేసాంలేండి. గడ్డి తాటర్లు తిరుగుతున్నాయి, అవి ఆ మొక్కకి తగిలి ఆ గడ్డ అంతా వాకల నిండా పడిపోతుంది. అందుకని చెప్పి ఇంకా అది కూడా తీస్తాము. ఇంక ఇక్కడ అది దోమతెర ఉంది కదా, కాయలు తినకుండా పెట్టాను. అసలు చిరాకు వచ్చేస్తుంది, దానికి ఏమో గబ్బిలాలు చుట్టూ పోతున్నాయి. మళ్ళీ దాన్ని మనం విడిపించడం అయినా సరే కాయలేమో జాంకాయలు తినేస్తుంది, ఇంకెందుకులే అని చెప్పి అదంతా లాగేసి మనీ ప్లాంట్ ఉంటే ఈ కరకాల చుట్టాను. ఏమనుకుంటున్నానంటే ఈ రేక్ షెడ్ ఉంది కదా, దీన్ని ఇలాగ మళ్ళిద్దాము దాని చుట్టూ వచ్చేలాగా అని చెప్పి ఇంకా అట్లా పెట్టాను. మీకు ఇందాక ఒక అరటిగెల చూపించాను కదా, అది ముందు రోజు కోసేసాను. ఆ కోసాము, అది ఇచ్చేసాము. నెక్స్ట్ డే ఇంకా ఈ అటు సైడ్ గోడ సైడ్ ఒక చెట్టు ఉందన్నమాట, అది పడిపోయింది. ఎంత లాగి కడదామన్నా సరే ఇంకా అసలు ఆగట్లా పడిపోతుంది చెట్టు అని చెప్పి ఇంకా అది కూడా కోసేసి ఇంకా అలాగా పెట్టాము. దాన్ని కూడా హస్తాలు కోస్తాను, చూపిస్తాను మీకు. ఇది ఆ రోజు దొండకాయ ఫ్రై అన్నమాట. ఇందాక చూపించాను కదా, అది రౌండ్గా కోసాను, ఇది కోల్గా కోసాను. అంటే చెప్పాను కదా టూ డేస్లోనే వండేసాను. కొంచెము మధ్యలో ఒక రోజు పులిహోర చేశాను, మళ్ళీ నెక్స్ట్ డే దొండకాయ వండేసాను. ఇంకా ప్రతిరోజు కంపల్సరీ ఈటీవీ వార్తలు అయితే చూస్తాము, సెవెన్కి వస్తాయి కదా, అది మాత్రం అస్సలు మిస్ అవ్వం. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ అడవుల్లో మర్చిపోతాం పొద్దుటే లంచ్ బాక్స్, ఈ తానాలు, అన్ని పనులు. కానీ అలా టైం చూసుకుంటూనే ఉంటాం, మేడైంది వార్తలు వస్తాయి అన్నట్టుగా. ఇంకా రోజు దొండకాయ ఫ్రై మీకు చూపిద్దాము అని చెప్పి వీడియో అయితే తీసాను. అంటే ముందు దొండకాయ ఫ్రై చూపించలేదు కదా, సరే ఇది చూపిద్దాము ఈరోజు ఎలా చేస్తున్నాను ఏంటి అని చెప్పి ఇంకా అక్కడ వీడియో అయితే తీసాను. మీరు చూసారు కదా, ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసాను. మీకు కావాలంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినపప్పు, శనగపప్పు ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే పోపు అయితే ఏమీ లేదు, ఎందుకంటే బాక్స్లో కదా మా అబ్బాయి కూడా అంతగా ఇష్టంగా అయితే తిండు, అందుకే జస్ట్ జీలకర్ర వేసాను అంతే. ఇంకా అంతే, ఆల్రెడీ కట్ చేసుకుని దొండకాయ ముక్కలు అయితే వేసేసాను. దొండకాయ ఎప్పుడైతే చాలా సింపుల్ కదా, ఇంకా ఈ దొండకాయలు మగ్గే వరకు మగ్గించుకోవడమే. కొంచెం ఉప్పు పసుపు వేసామంటే ఉప్పు వేస్తే ఆబ్వియస్లీ త్వరగా మగ్గుతాయి కాబట్టి కూరగాయలు ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఉప్పు వేసుకున్నప్పుడు మాత్రం చూసేసుకోండి, ఫస్ట్ ముక్కలు పెద్దగా ఎక్కువగా కనిపిస్తాయి. అవి మగ్గిపోయాక కొంచెం అయిపోతాయి కాబట్టి కొంచెం సాల్ట్ మాత్రమే వేసుకోండి. ఇది ఒకసారి కలిపేసుకొని సిమ్లో అలా వేయించుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను ఏం చేశానంటే చెప్తాను. ఇక్కడ ఇక్కడ ఇలా పెట్టేసి నేను వేరే పని చేసుకోవడానికి వెళ్ళిపోయాను. ఇవి కొంచెం అంటుకుపోయినాయి, చూపిస్తాను మీకు. ఇక ఇక్కడ పల్లీలు, ధనియాలు ఇవన్నీ కలిపి పొడి అయితే చేసుకుంటున్నాను. నాకు చెప్పాను కదా పొడి చేసుకున్నప్పుడు ఎక్కువ చేసుకుంటానని చెప్పి ఆ పొడి అయితే ఆ రోజు ఉన్న మట్టుకు వేసేసాను కదా, మళ్ళీ దీనికోసం మళ్ళీ చేసుకున్నాను. ఇంక ఇక్కడ మూత పెట్టేసుకొని అలాగా బెండకాయలను అయితే సిమ్లోనే మగ్గించుకున్నాను చాలాసేపు. తర్వాత దేనికోసమో బయటికి వెళ్ళి వచ్చే లోపల అంటుకుపోయింది. ఇంకొంతసేపు చూసుకోకపోతే మాడిపోదును. లక్కీగా చూసుకున్నాను కాబట్టి సరిపోయింది. ఒక్కొక్కసారి అంతే, అంటే ఏదైనా పని ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇది మగ్గుతుంది కదా అని చెప్పి వెళ్తామా, దీన్ని మర్చిపోతూ ఉంటాము హడావుడిలో. కాకపోతే చూసుకుంటూ ఉండాలి. ఫ్రైలు ఏంటంటే సిమ్లో పెడితే మగ్గుతాయి కదా అనుకుని అలా వదిలేస్తే పైదేమో ఏగదు, కింద ఉన్నాయేమో బాగా ఏగిపోతూ ఉంటాయి. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది అన్నమాట. నేను ఇలా మూత పెట్టేశాను, ఇక్కడ ఇలా పెట్టేసి వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చి ఓపెన్ చేసేటప్పటికి చూసుకుంటే కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇంకా ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు చూడలేదంటే మాడిపోతుంది. ప్రస్తుతానికైతే మాడిపోలేదు కానీ ఇంకా మాడిపోతాయి అన్న స్టేజ్కి అయితే వచ్చేసింది. ఒక్కొక్కటి అయితే కొంచెము చూస్తేనే కనబడుతుంది కదా కొంచెం బ్లాక్గా, ఇంకొంచెం అంటే ఇంకా నల్లగా మాడిపోదును. అదే అక్కడ టేస్ట్ చేసి చూశాను, ఏంటి ఏదన్నా మాడిపోయినట్టు అనిపిస్తుంది అని చెప్పి, బట్ ఏం అవ్వలేదు. ఇంకా ఏగిపోయింది కదా. ఇంకా ఇందాక రెడీ చేసుకున్న పౌడర్ అయితే వేసేసాను. నేను ఇందులో ఏమేమి వేయించానో చెప్పాను కదా, ధనియాలు వేసాను, అలాగే పల్లీలు, నువ్వులు, జీలకర్ర, ఎండుమిర్చి ఉంటే కరివేపాకు కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకుని పొడి చేసి ఉంచుకోండి. ఏ కూరలో అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే. అలాగే నువ్వులు కూడా మనకి డైలీ తీసుకుంటే కూడా మంచిది కదా. మీరు నువ్వులు డైలీ తినట్లేదు అనుకుంటే కనుక నువ్వులు పొడి చేసుకోండి, అన్నంలో వేసుకోవచ్చు, లేదు అనుకుంటే దోశ వేసుకుంటే దోశ మీద వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా కర్రీస్లో కూడా వేసుకోవచ్చు, ఫ్రైల్లో ఏ ఫ్రై చేసుకున్నా వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే అయిపోయింది. నేను చెప్పాను కదా లంచ్ బాక్స్ కాబట్టి రైస్ వేసే కలిపేస్తాను. ఇంక ఇది కూడా అలాగే రైస్ వేసేసి కలిపేసుకుంటున్నాను. ఇంకా రైస్ అంటారా మీకు ఎంత తింటారు అనుకుంటే అంత వేసుకోండి. ఇంక ఇక్కడ నాకు సరిపడా రైస్ అయితే వేసుకుని కలిపేసుకుంటున్నాను.
ఇంక ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా బాక్స్ కట్టడం ఒక్కటి లేటు, బాక్స్ కూడా కట్టేస్తాను.
మీరు
చూస్తే కనుక నేను ఈ ఫ్రైలో పచ్చిమిర్చి వేయలేదు, ఎండుమిరపకాయ వేయలేదు, కారం కూడా వేయలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ పొడుల్లో కారం అదే ఎండుమిరపకాయలు వేసి రుబ్బాను కదా, ఇంకెందుకు అన్నట్టుగా కారం వేయలేదు. అదే మీరు పెద్దవాళ్ళకి వండుకుంటే మనకు కనుక ఖచ్చితంగా కారం వేసుకోండి. ఇది ఇంకా మా అబ్బాయికి బాక్స్లో కాబట్టి నేను కారం అయితే వేయలేదు. ఎందుకంటే కొంచెం కారం తిన్ అంటే ఎక్కువైతే మళ్ళీ రైస్ వదిలేస్తాడు కదా అని చెప్పి, కొంచెం కమ్మగానే ఉంటుంది అని చెప్పి ఇంకా కారం వేయలేదు. ఎందుకంటే ఎండుమిరపకాయల కారం సరిపోతుంది పిల్లలకి, కొంచెం ముద్దగా కలుపుకుంటే. మీరు కనుక ఎప్పటికంటే రైస్ ఎక్కువ వేస్తే కనుక సరిపోదు, క్వాంటిటీ అయితే కర్రీ ఎక్కువ వేసుకునేలాగైతే చూసుకోండి. ఇంకా ఇక్కడ బట్టలు అయితే ఆరేసాను. ఇక్కడ ఆ రోజు దుప్పట్లు అయితే ఆరేసా, ఎక్కువ ఉన్నాయి. ఇంకా అందుకని డాబా మీదకి వచ్చి ఆరేసాను, లేకపోతే కిందే ఆరేసేస్తున్నాను, పైకి రావట్లేదు. ఇంకా దొండపాదు వేసిన తర్వాత ఇదే రావడం ఏమో నేను డాబా మీదకి, దొండకాయలు కాస్తున్నాయి, దాని నిండా చూసారా చీమలు పట్టేసినాయి. మా అమ్మ పుల్ల మజ్జిగ వేస్తే పోతాయని చెప్పింది, వేసాము పోయినాయి. ఆ దొండకాయలనేమో చెప్పాను కదా కోతులు వచ్చేస్తున్నాయి మా ఇంటికి మధ్య అని చెప్పి, ఆ కోతులు తినేసినాయి, రెండు దొండకాయలని తినేసినాయి. అయినా ఏం పర్వాలేదు, కాయలనే తింది, పాదు అయితే ఏమీ పాడు చేయలేదు. పాదు పాడు చేసేస్తే చిన్న పాదు కదా, అసలు పాదు చాలా మంచిది, చిన్న పాదే కాసేస్తుంది. It's okay, తింటే తిన్నాయిలే అని వదిలేసాము. ఇంకా చూపించాను కదా స్టార్టింగ్లో మీకు సంచులు పెట్టిన అరటిగెల, అవి అస్తాల కింద కోసేసి కొన్ని అత్తయ్యలకి అవి ఇచ్చేసాము. అవి ఇందాక పక్కన ఉన్నాయి చూసారు రంగు మారి, అవి ముందు రోజు అదే అంతకు ముందు కోసిన గెల, అది ముగ్గిందిలేండి, చట్నీ కూడా ముగ్గింది ఆ గెల, ఇది ఇంకా పచ్చిదే. ఇంకా రోజు సాయంత్రం ఇది మా ఇంకా బట్టలు తీద్దామని డాబా మీదకి వచ్చాను. ఇంకా జీతు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు సరిగ్గా అప్పుడే. డాబా మీద ఉన్నాను రా అని పిలిస్తే వచ్చాడు. ఇంక ఈ బట్టలన్నీ తీసి కిందకైతే వెళ్ళిపోవాలి. ఇక్కడ కాసేపు వీడియో తీసుకుని వెళ్ళిపోయాము. ఇక్కడ మాకు సన్సెట్ అయితే భలే కనిపిస్తుంది, ఫొటోస్ అవి తీసుకోవడానికి కూడా బాగానే ఉంటుంది. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye. అలాగే నేను షార్ట్ వీడియోస్లో ఈ నెల బుక్కులు పెడుతున్నాను, చూస్తున్నారా? చూడకపోతే చూడండి, నచ్చితే ఫాలో అయిపోండి. అలాగే మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. Bye bye.